హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతి. Welcome back to అమ్మరుచులు. ఈరోజు బ్రెడ్ తో ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్కి ఐస్ క్రీమ్ చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక 5 బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఇలా నాలుగు వైపులా బ్లాక్గా ఉన్న పార్ట్ అంతా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ఈ బ్రెడ్ ముక్కల్ని చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పొడి అయితే సరిపోతుంది. ఈ బ్రెడ్ పొడిని పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న గిన్నె తీసుకొని 1, 1.5 స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అర లీటర్ పాలు పోసుకొని కాచుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఈ పాలను కాగబెట్టుకోవాలి. ఈ పాలు 2 పొంగులు వచ్చిన తర్వాత ఈ పాలల్లో 4-5 స్పూన్ల పంచదార వేసుకోవాలి. వేసుకొని పంచదార కరిగే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా పంచదార కరిగిన తర్వాత మనం పొడి చేసుకున్న బ్రెడ్ పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత మనం నీళ్ళల్లో కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని ఉండలు లేకుండా పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక అర స్పూను యాలకుల పొడి, ఒక పావు స్పూను పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. యాలకుల పొడి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది బాగా పూర్తిగా చల్లారే వరకు తిప్పుకుంటూ చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకొని ఇలా చేసుకోవాలి. మీరు మిక్సీ పట్టుకున్నది ఇలా ఏమన్నా కాకుండా కొంచెం గట్టిగా ఉంటే కాచి చల్లార్చిన పాలను పోసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఐస్ మౌల్డ్స్ని తీసుకొని మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఈ ఐస్ మౌల్డ్లోకి ఫిల్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకొని క్యాప్స్ పెట్టుకొని ఒక 6-7 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్లు పోసుకొని ఈ ఐస్ మౌల్డ్స్ని అందులో ఒక 1 మినిట్ లోపు పెట్టుకుంటే చక్కగా ఐస్ మౌల్డ్స్ నుంచి ఐస్ ఊడొచ్చి వచ్చేస్తుంది. అన్నీ ఇలానే చక్కగా తీసుకొని తినడమే. ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఈ సమ్మర్కి ఈ బ్రెడ్ ఐస్ క్రీమ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ బ్రెడ్ ఐస్ క్రీమ్ మీరు ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Please subscribe to my channel.